హాయ్ అండి, అందరికీ జయ మాతాది. నా పేరు రూపాలి. నేను ఈరోజు కేక్ చేయబోతున్నా. కేకు నేను మైదాతో చేస్తలేను, మైదా గింతంతా కూడా యూస్ చేయకుండా రవ్వతోని ఎంతో టేస్టీగా నోట్లో వేస్తేనే కరిగిపోయేటట్టు పిల్లలకు పెద్దలకు కూడా ఇష్టమయ్యే కేకు రవ్వతో చేస్తాను. కొత్త ట్రిక్తో ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. నేను చెప్పే విధంగా పక్కా మెజర్మెంట్తోని. ముందుగానైతే నేను డ్రై ఫ్రూట్స్ తీసుకున్నా. ఇంకా ఒక కప్పు తీసుకొని కప్పు నిండా కూడా రవ్వ పోసుకున్నా. రవ్వ బొంబాయి రవ్వ అయితేనేమో మిక్సీ పట్టుకోవాలి. నేనైతే సన్నపు రవ్వ తీసుకున్నా, అందుకే నాకు మిక్సీ పట్టి కూడా అవసరం లేదు. ఇంకా నేనైతే ఇప్పుడు ఒక గంజలో పోసుకుంటాన్నా. కొన్ని పాలు పోసుకొని కలుపుకొని ఓ పదిహేను నిమిషాల దాకా రవ్వను పక్కకు పెట్టుకోవాలి. ఆ రవ్వ గట్టి పడుతుంది. ఒక్కసారే పాలు పోసేది లేదు, కొన్ని కొన్ని పాలు పోసుకుంటా కలుపుకోవాలి. మనకు అర్థమవుతుంది ఎంత థిక్నెస్ ఉంచాలి, ఎంత పల్సగా ఉంచాలి అనేది మనకు అర్థమవుతుంది. అట్లా కలుపుకోవాలి. నేను ఏ విధంగానైతే కలుపుకుంటానో ఆ విధంగా మీరు కూడా కలుపుకోండి. ఒకవేళ పాలు కనుక ఎక్కువ అయ్యేది ఉంటే కొంచెం రవ్వ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఓ పదిహేను నిమిషాల కోసానికి పక్కకైతే తీసి పెట్టుకున్నా. ఇప్పుడు రవ్వ కొలుసుకున్న కప్పుతోనే నేను చక్కెర తీసుకుంటాను. అంటే రవ్వ నాలుగు వంతులు అయితే చక్కెర మూడు వంతులు తీసుకోవాలి. నేను మనుకలు కూడా వేసుకున్నా కాబట్టి అంతా మూడు వంతులే తీసుకున్నా. మనుకలు వేసుకోకపోయేది ఉంటే నేను చక్కెర మొత్తం సరికి సరి తీసుకుందు. ఇప్పుడైతే చక్కెర మిక్సీలో వేసుకొని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని ఇది మంచిగా మిక్సీ పట్టుకొని పెట్టేసేయాలి. మిక్సీ ఎట్లా పట్టాలంటే ఈ బరకగానే ఉంచాలి, బాగా మెత్తగా కూడా పట్టేది అవసరం లేదు. ఇప్పుడైతే రెండు ఇలాచీలు కూడా వేసుకుంటాను. సమ్మర్ సీజను సెలవులు ఉన్నాయి పిల్లలకు, ఇంట్లోనే ఉంటాండ్రు. ఇలాంటివి చేసి పెడితే హెల్తీగా కూడా ఉంటుంది, బయటి నుంచి కూడా ఏం అడగకుండా ఉంటారు. చూడండి, ఇట్లా మిక్సీ పట్టుకున్నా నేను. రవ్వ నానపెట్టుకొని ఇప్పుడు పదిహేను నిమిషాలు అయింది. చూడండి ఎంత గట్టి పడ్డది కదా. ఇప్పుడు నేను ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ను చక్కెర పొడి వేసేసుకుంటాను. దాంతోపాటు రవ్వ మెజర్మెంట్ కప్పుతోనే ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నా. ఆ పెరుగు కూడా వేసుకుంటాను. పెరుగు వేసుకోకున్నా కూడా ఏం కాదు, మనము పాలతో నానబెడుతున్నాం కదా, పర్ఫెక్ట్గానే వస్తుంది. ఒకవేళ మీరు కూడా పెరుగు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. ఇప్పుడైతే బాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఆ రవ్వ కప్పుతోనే ఒక్క పాలు నూనె తీసుకున్నా. ఆ నూనె కూడా ఇందులో వేసుకుంటా. ఆవాల నూనె వేయద్దు, మనది సోయాబీన్ నూనె, పల్లి నూనె, నువ్వుల నూనె, ఈ మూడు నూనెలకి వెళ్ళి ఏదైనా నూనె వేయచ్చు.
ఇట్లా కలుపుకున్న తర్వాత పల్చగానే అయింది. మళ్ళీ ఓ ఐదు నిమిషాల దాకా పక్కకు పెడితే మళ్ళీ చిక్క పడుతుంది. కరెక్ట్ బ్యాటర్ తయారు కావాలంటే నూనె, పాలు, పెరుగు కరెక్ట్గా ఉండాలి. అప్పుడే ఆ బ్యాటర్ అనేది మంచిగా తయారవుతుంది, లేకపోతే బాగా పలసగా అవుతుంది. అవి వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి. ఇప్పుడైతే నేను కేక్ కోసానికి గిన్నె తయారు చేసుకుంటాను. కొంచెం నూనె వేసుకొని పొడిపిండి వేసుకొని జల్లించి పెట్టేసుకుంటా. నా దగ్గర టిన్ డబ్బా లేదు, నేను కుక్కర్ డబ్బానే వాడతా. ఇట్లా చేసుకుంటే కూడా చాలా మంచిగా కేక్ తయారవుతుంది. నేను ఇంతకుముందు కూడా కేక్ వీడియోలు చేసిన. ఇప్పటి వరకు ఎవరైతే ఆ కేక్ వీడియోలు చూడలేదో తప్పకుండా చూసుకోండి. ఆ కేక్ తయారీ విధానం వేరున్నది, ఈ కేక్ తయారీ విధానం వేరున్నది. ఇప్పుడు నేను కుక్కర్ కూడా పెట్టేసుకుంటా వేడయ్యటానికి. ఒక రింగ్ ఇట్లా పెట్టుకోవాలి. కుక్కర్ ఉంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కడాయి ఉంటే కడాయిలో కూడా చేసుకోవచ్చు. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో చేసుకుంటారు. ఇంకా అదైతే నా దగ్గర లేదు. నేను ఎప్పటికి కూడా ఇట్లా కుక్కర్లోనే చేస్తా. రబ్బర్ కూడా పెట్టుకోవద్దు, నువ్వు విజల్ కూడా పెట్టద్దు. ఇప్పుడైతే వేడవటానికి పెట్టేసిన కుక్కర్ని. ఇంకా బ్యాటర్ చూడండి ఎంత థిక్ అయింది కదా, ఎంత పల్చగా ఉండే ఎంత థిక్ అయింది. ఇట్లా వైట్గానే కేక్ తయారు చేస్తా అని అంటే అద్దు మమ్మీ అందులో కోకో పౌడర్ వేయి చాక్లెట్ కేక్ చెయ్యి అని చెప్పిండ్రు. ఇంకా అందుకే నేనైతే రెండు స్పూన్ల కోకో పౌడర్ వేసుకుంటాను. మీ దగ్గర ఉంటే వేయచ్చు, లేకపోతే ఇట్లనే చేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా కలుపుకుంటాను. ఇందులో నేను ఇంకా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయలేదు కాబట్టి ఎట్లనైనా సరే కలుపుకోవచ్చు. ఇంకా అవి ఒక్కసారి వేసిన మూలనైతే ఇట్లా కలుపుకోరాదు, అందుకే నేను బేకింగ్ పౌడరును సోడా వేయలేదు. ఇప్పుడైతే నేను వెనిల్లా ఎసెన్స్ వేస్తాను. ఇంకా లాస్ట్కు నేను బేకింగ్ పౌడరు వేస్తాను. ఒక్క స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుంటాను. ఇంకా సగం స్పూను నేను బేకింగ్ సోడా వేస్తాను. మీకు దగ్గర మెజర్మెంట్ స్పూన్లు లేకపోయేది ఉంటే మనము టీ స్పూన్లతోని కూడా చేసుకోవచ్చు. కొన్ని పాలు యాడ్ చేసుకొని ఇంకా దీన్ని మెల్లమెల్లగా కలుపుకోవాలి బ్యాటర్ను. మీ దగ్గర వెనిల్లా ఎసెన్స్ లేకపోయేది ఉంటే గులాబీ చెట్టు ఉంటుంది కదా, పువ్వు తీసుకొచ్చి పువ్వు కూడా రెప్పలు వేయచ్చు, ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది అట్లా అయితే. ఇంకా అలాంటి కేక్ కూడా నేను ఎప్పుడైనా చేసి చూపెడతా మీకు. ఇట్లా నెమ్మది నెమ్మదిగా కలుపుకున్న తర్వాత బ్యాటర్ ఇట్లా పొంగి తయారవుతుంది. టక్కన మనము డబ్బా తయారు చేసుకొని పెట్టుకుంటాం కదా, అందులో వేసేసుకోవాలి. బ్యాటర్ది థిక్నెస్ ఇట్లా ఉండాలి. మొత్తం బ్యాటర్ వేసుకున్న తర్వాత ఒక్క రెండు సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇంకా ట్యాప్ చేసుకున్న తర్వాత మనకు కుక్కరు వేడెక్కింది, ఇక ఆ కుక్కర్లా పెట్టేసుకోవాలి. కుక్కర్ చాలా వేడిగా ఉంటుంది కాబట్టి బాగా జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఇంకా ఇప్పుడైతే నేను పైనుంచి మూత కూడా పెట్టేసుకున్నా. ఒక్క ముప్పై ఐదు నిమిషాల తర్వాత చూస్తే ఇట్లా అయింది. నేను ఫస్ట్ కూడా చెక్ చేసిన, కాకపోతే కొంచెం అంత ఉడకలేదు. నేను తర్వాత మళ్ళీ చెక్ చేసిన, అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను చల్లారిన మూలే కత్తితో అటు ఇటు నుంచి మొత్తము వదిలిస్తాను డబ్బాకు. ఇప్పుడు కేక్ను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేస్తాను. చల్లారినాకనే తీయాలి, లేకపోతే విరిగిపోతుంది. ఇప్పుడైతే మంచిగా వెళ్ళింది మొత్తం కేకు. ఇరిగిపోతుందని ఎందుకంటున్నానంటే రవ్వతో చేసింది కాబట్టి బాగా స్పాంజీగా లైట్గా ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడైతే కొన్ని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసిన. ఇంకా ఇప్పుడైతే కేక్ను కోసి చూపిస్తాను మీకు. చూడండి ఎంత బాగా తయారైంది కదా. మీ కేకు కూడా ఇట్లా తయారు కావాలంటే ఈ మెజర్మెంట్తోని ఒక్కసారి మీకు ఇష్టమైతే తప్పకుండా చేసుకొని చూడండి. మళ్ళీ ఇంకో వీడియోతో నేను మళ్ళీ కలుస్తా. అంతవరకు దాకా బాయ్.